ధాన్యం కొనుగోలు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని బిజెపి మండల నాయకులు ధ్వజమెత్తారు. సోమవారం రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో వైఫల్యం చెందడానికి నిరసనగా మండల బిజెపి శాఖ ఆధ్వర్యంలో మల్యాల ఎమ్మార్వోకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ యాసంగి సీజన్లో వడ్ల కొనుగోళ్లు ప్రారంభమై రెండు నెలలు పూర్తి అవుతున్న వడ్ల కొనుగోలు పూర్తి చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందిందని, అకాల వర్షాల వలన వడ్లు కొనుగోలు ఆలస్యం కావడం వలన రైతులు వరి ధాన్యాన్ని అమ్ముకోలేక వడ్ల కొనుగోలు కేంద్రాలలోనే ధాన్యం మొలకెత్తే పరిస్థితి రావడంతో రైతులు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారని, రైతులకు క్వింటాలుకు రూ ఐదు వందలుల బోనస్ అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మహిళా మోర్చా జిల్లా ఉపాధ్యక్షురాలు చైతన్య, మండలాధ్యక్షుడు నేరెళ్ల శ్రవణ్ కుమార్, ప్రధాన కార్యదర్శి నులుగొండ సురేష్, మహిళా అధ్యక్షురాలు కటకం లత, అవుదుర్తి రమ, మల్లేశం యాదవ్, బూత్ కమిటీ అధ్యక్షులు, బిజెపి కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
రూపాయలు మూడు రూపాయలు అదనంగా ఛార్జ్ చేస్తున్నారు.
భారీ వాళ్ళు.
కాలు తప్పలేకుండా ఉంటామన్నారు, అట్లా ఉండట్లేదు. బోనస్ ఇస్తామని చెప్పిన పైన అది లేదు.
అది వాటి గురించి కూడా వెరి వెరిఫై చేసుకొని నేను డిఎంసీ సప్లైస్ వాళ్ళకు పంపిస్తాను.
దయచేసి రైతుల పట్ల మీరు కొంచెం సానుకూల. Sir, thank you, thank you.